ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, నేటి ఉదయకాలము ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామమున ప్రార్థించి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలం హెబ్రీ పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లో 11వ అధ్యాయంలోని విశ్వాసపు ధ్యానాల్లో మరొకసారి ఆహ్వానం తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం విశ్వాసం చేత ఆశీర్వాదములు, ఇస్సాకు విశ్వాసముతో ఆశీర్వదించిన విధానం, యాకోబు విశ్వాసంతో ఆశీర్వదించిన విధానం, యోసేపు విశ్వాసముతో ఇశ్రాయేలీయుల నిర్గమము అంటే విమోచన మరియు ఆయన సమాధి గూర్చినటువంటి మాటలను తెలియజేసిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొట్టమొదటిగా ఇస్సాకు జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే అబ్రహాము గారి వాగ్దానపు కుమారుడు ఇస్సాకు. అబ్రహాముకు ఇంకా వేరే సంతానం కలిగిన వాగ్దాన ఫలమైనటువంటి వాడు ఇస్సాకే. ఇస్సాకు ద్వారానే దేవుని నిబంధన ఏర్పరచబడుతుంది. ఇస్సాకు ద్వారా భూమి మీద అనేకులు ఆశీర్వదించబడేటువంటి మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని ఇస్సాకున్నటువంటి ప్రత్యేకమైన విషయం. ఇస్సాకు కేవలము వాగ్దానముల ద్వారా మాత్రమే పుట్టినవాడు కాక ఇస్సాకు నీతిమంతుడు, భక్తిపరుడు, ప్రార్థనాపరుడై ఉన్నాడు. తన భార్య అయినటువంటి రిబ్కాని తీసుకురావడానికి ఎలియాజరు వెళ్ళినప్పుడు ఇస్సాకు ప్రార్థనలో గడుపుతూ ఉన్నాడు. ఆ సాయంకాలం పొలములో ధ్యానం చేసుకుని తిరిగి వస్తున్నాడు. అబ్రహాం గారికి బహుభార్యలు ఉన్నారు. సంతానం కలగకపోతే హగర్ని పెళ్లి చేసుకున్నాడు. శారా చనిపోయిన తర్వాత కెతూరాని పెళ్లి చేసుకున్నాడు. యాకోబుకు నలుగురు భార్యలు. కానీ ఇస్సాకు జీవితంలో దేవుని వాగ్దానాల్ని నమ్మి రిబ్కాతో మాత్రమే తన జీవితాన్ని గడిపాడు. ఒకటే భార్యతో ఆయన జీవించినట్లుగా చూస్తూ ఉన్నాం. రిబ్కాకు పిల్లలు కలగకపోతే ఆయన ప్రార్థన చేసినాడు. చూడండి, మిగతా వారు వేరు వేరు ప్రయత్నాలు చేసినా ఇస్సాకు అవి ఏం చేయలేదు, ప్రార్థన చేసినాడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఇస్సాకు ప్రార్థన చేయగా యెహోవా దాన్ని అంగీకరించి వారికి సంతానం అనుగ్రహించినాడు. రిబ్కమ్మ కూడా ప్రార్థన పరురాలు. కడుపులోనే బిడ్డలిద్దరూ పెనుగులాడుతూ ఉంటే, ప్రభా పిల్లలు పుట్టి పెద్దవారై పెనుగులాడడం తెలుసు, కానీ వీరిరువురు కడుపులోనే పెనుగులాడుతున్నారు ఏంటి ప్రభా అని ప్రార్థన చేశాను. ప్రార్థించినప్పుడే దేవుడు చెప్తా ఉన్నాడు, ఇదిగో చిన్నవాడు పెద్దవాడిని ఏలుతాడు, పెద్దవాడు చిన్నవాడికి దాసుడై ఉంటాడు. ఎందుకంటే రెండు జనాంగములు నీ కడుపులో ఉన్నాయమ్మా, వీరు ఇద్దరు సామాన్యమైన వారు కాదు, వీరి నుండి రెండు జనాంగాలు ఉద్భవించనున్నాయి అని చెప్తున్నాడు. ఇవన్నీ ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఇస్సాకు తన ఇద్దరు కుమారులను ఆశీర్వదించేటప్పుడు దేవుని వాగ్దానములను నమ్మి ఉన్నాడు. వీరిరువురు రెండు జనాంగములుగా మార్చబడతా ఉన్నారు, రెండు దేశాలుగా మార్చబడతా ఉన్నారు, రెండు గొప్ప వ్యక్తులుగా మార్చబడుతున్నారని దేవుని వాగ్దానాన్ని. వారు గుడారాల్లో నివసిస్తూ ఉన్నారు.
వారు గుడారాల్లో బ్రతుకుతూ ఉన్నారు, వారు పరదేశులుగా ఉన్నారు, వారు అక్కడ స్థిరాస్తి లేనటువంటి వారిగా ఉన్నారు. కానీ దేవుని వాగ్దానాల్ని విశ్వసించి వారి ఇరువురిని ఇస్సాకు ఆశీర్వదించినాడని హెబ్రీ పత్రికలోని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. వారున్నటువంటి పరిస్థితిలో నుంచి దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానాన్ని విశ్వసించి ఈ లోకంలో వారి యాత్రా జీవితాన్ని ముగించుకొని దేవుని సన్నిధికి చేరి ఉన్నారు. రెండవ వ్యక్తి యాకోబు గారు. యాకోబు విశ్వాసముతో 12 మంది తన పిల్లల్ని ఆశీర్వదిస్తూ యోసేపు కుమారులను ఆశీర్వదించడానికి వచ్చినప్పుడు పెద్దవాడిని విడిచి ముందు చిన్నవాడిని, చిన్నవాడి తర్వాత పెద్దవాడిని ఆశీర్వదించినాడు. యోసేపు అంటుండంట, నానా ఇదిగో వీడు పెద్దవాడు, వీడు చిన్నవాడు. యాకోబు అన్నాడు, నాకు తెలుసు. ఎందుకు యాకోబు ఆ రీతిగా చేసినారంటే, దేవుని వాక్యంలో దేవుడు చిన్నవారిని ప్రేమించినట్టు, చిన్నవారిని ఇష్టపడినట్టుగా గమనిస్తూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో దేవుడు పెద్దవాళ్ళు జ్యేష్ఠత్వము వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ ప్రకారం చూడాలి. కానీ ఎందుకో దేవుడు చిన్నవారిని ఎంచుకున్నాడు, తక్కువగా ఉన్నవారిని ఎంచుకుంటాడు, బలహీనంగా ఉన్నవారిని ఎంచుకుంటాడు, బాధలో ఉన్నవారిని ఎంచుకుంటారు, దీనస్థితిలో ఉన్నవారిని ఎంచుకుంటాడు. గమనించండి, ఇష్మాయేలు పెద్దవాడు, వాడిని వదిలిపెట్టి ఇసాక్ని ఎంచుకుంటాడు. కయీను పెద్దవాడు, వాడిని వదిలిపెట్టి హేబెల్ని ఇష్టపడతా ఉన్నాడు. దావీదు ఇంటిలో అందరిలో చిన్నవాడు, కానీ పెద్దవారిని అందరిని విడిచిపెట్టి దావీదుని ఎంచుకుంటాడు. యోసేపు చివరి నుంచి రెండోవాడు, పైనున్న వాళ్ళందరిని విడిచి చిన్నవాడిని ఎంచుకున్నాడు. ఏశావు పెద్దవాడు, వాడిని వదిలేసి యాకోబుని ఎంచుకున్నాడు. ఈ రీతిగా దేవుని వాక్యంలో గమనించితే దేవుడు బాధలో, బలహీనంగా, కష్టంలో, శ్రమలో ఉన్న వారిని ఎంచుకుంటా ఉన్నాడు. యాకోబుకి సత్యం తెలుసు కనుక దేవుని వాగ్దానాన్ని, దేవుని మాటల్ని నమ్మి బిడ్డల్ని దీవించినాడు. మూడో విషయము, యోసేపు గారు 400 సంవత్సరాల తర్వాత జరిగే సంఘటనలు కూడా దర్శన రీతిగా ప్రభు తెలియజేయగా నమ్మి, మీరు ఇక్కడ గొప్ప జనముగా మార్చబడతా ఉన్నారు ఐగుప్తులో, మీరు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఇదిగో నన్ను ఇక్కడ సమాధి చేయకుండా నన్ను ఒక పెట్టెలో ఉంచి నన్ను మోసుకొని వెళ్ళండి. మందసంతో మోయబడినటువంటి మరొక పెట్టె యోసేపు శవం, యోసేపు గారి ఎముకలు ఉన్నటువంటి పెట్టెను వారు ఎత్తుకొని తీసుకెళ్తా ఉన్నారు. వారి నిర్గమము, దేవుడు వారిని ఎంత గొప్పగా ఐగుప్తు నుంచి విడుదల చేసి పంపిస్తూ ఉన్నాడో ఆ క్రమాన్ని కూడా తెలియజేస్తున్నారు. వీరంతా పరవాసులై ఉండి ముందు జరగబో సంగతులను విశ్వాసముతో గ్రహించి ఆశీర్వదించినారు. చూడండి, మన జీవితాల్లో ముందు జరగబోయి మనకు తెలియదు, కానీ విశ్వాసంతో దేవుడు అవి తప్పక ఇస్తాడని స్థిరమైన నమ్మకంతో ప్రార్థించాలి. ఒకరినొకరు ప్రేమపూర్వకంగా, ఆశీర్వాదకరంగా ఉత్తేజపరుస్తూ, ఎంకరేజ్ చేస్తూ ముందుకు సాగాలి.
ఇప్పుడున్నటువంటి పితరులు వారి కాలంలో ఒక్క అడుగు జాగా కూడా వారి సొంతంగా లేదు. షారా చనిపోయినప్పుడు అబ్రహాము షారాని సమాధి చేయడానికి 6 అడుగుల స్థలం కూడా లేదు, అది కొని చేసినారు. వారు ఉండడానికి వారికి స్థిరమైనటువంటి స్థలము లేదు. వారంతా గుడారాల్లో నివసించినారు. అందుకే ఇశ్రాయేలు ప్రతి పండుగలో ఈ రీతిగా తెలియజేస్తారు. సంఖ్యాకాండంలో ఈ మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. నా తండ్రి నశించుచున్న అరామీ దేశస్థుడు. ఎందుకంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి, ఒక చోటు నుంచి ఇంకో చోటికి సంచరిస్తున్నటువంటి, my father is a wandering Aramean, సంచరిస్తున్నటువంటి వాడు, స్థలం లేనటువంటి వాడు, ఒక చోట జీవించలేనటువంటి వాడు. అటువంటి స్థితిలో నా తండ్రి ఉన్నాడు, మా జనాంగం ఉంది అని జ్ఞాపకం చేసుకున్నారు. కానీ ఆ రీతిగా ఉన్నా కూడా ఒకరోజు వాగ్దానం చేసినటువంటి ఫలము మేము అనుభవించుతున్నామని దృఢమైన నమ్మకంతో, విశ్వాసంతో వారు జీవించినారు. అటువంటి విశ్వాసంతో కొనసాగుటకు దేవుడు మన కృపనిచ్చునుగాక. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, నేటి ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము. Amen. God bless you all. Have a good day.